నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యధికంగా సాగు అవుతున్నటువంటి పంట ఏదైనా ఉందంటే కనుక వరి పంట. కొన్ని జిల్లాల్లో అయితే కనుక రెండు పంటలు కూడా వరే సాగు చేస్తుంటారు. అయితే ఈ వరి సాగులో అయితే కనుక ప్రతి సంవత్సరం కూడా దిగుబడి అనేది తగ్గిపోతుంది, ఖర్చు అనేది పెరిగిపోతుంది, రేట్ అనేది మాత్రం ఏం మారట్లేదు. రైతుకు ఎటువైతే రేట్ ఉంటుందో ఆ రేటే ఒక 150 డిఫరెన్స్ అదే రేట్ వస్తుంది తప్పితే రేట్ ఏం పెరగట్లేదు. దీనివల్ల రైతుకి ఏంటంటే పంట వేయాలంటే కనుక నష్టాలు వస్తాయేమో, పెద్ద ఉపయోగం లేదు కదా అనుకునేటువంటి పరిస్థితి ఉంది. అయితే మనమైతే ఇప్పుడు నెల్లూరు జిల్లాలో అయితే ఉన్నాం. ఇక్కడ మనతో శీనయ్య గారు ఉన్నారు. 30 ఎకరాలు అయితే వరి సాగు చేస్తున్నారు. ఈ వరి పంటకు సంబంధించి ఈయన ఖర్చు తగ్గించుకోవడం కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఏ మందులు వాడుతున్నారు, దిగుబడులు ఎట్లా వస్తున్నాయి అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడు శీనయ్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో రైతు శీనయ్య గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఈ వరి సాగు గురించి, అసలు దీంట్లో వచ్చేటువంటి దిగుబడుల గురించి మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
సార్, మీరు అసలు ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తారు, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయంలో అనుభవం ఉంది సార్ మీకు?
సార్ నాకు చిన్నప్పటి నుంచి మేము వ్యవసాయం సార్, మాకు ఏరే పనులు లేవు.
ఓకే
అంటే మాకు ఉండేది ఒక 2-3 ఎకరాలు అయితే మొగతాకి ఎక్కువ తీసుకొని ఒక 15-20 ఎకరాలు మొగతా చేస్తున్నాము.
ఓకే
అదేంటంటే మామూలుగా మా పెద్దవాళ్ళు ఏంటంటే ఎరువులు వేసి పండిస్తూ ఉన్నారు. అప్పుడు ఏంటంటే 30 అంటే 1.5 పుట్టి పండేది. తర్వాత యూరియా దుక్కిపోయేది అనేది రసాయనాలు వచ్చిన తర్వాత దాన్ని 3 పుట్లు దాకా వచ్చింది.
ఓకే.
అలాగ వాడుతా ఉన్నాం. 3 పుట్టు అంటే సార్ నెల్లూరు దప్పాలో 42 కేజీలు వచ్చి 20 బస్తాలు, 42.5 కేజీ బ్యాగు, 20 బ్యాగులు వచ్చి ఒక పుట్టు అంటాం.
పుట్టు అంటే ఎంత వస్తుందండి? 42 కేజీలు ఉన్న. ఓకే ఓకే
అంటే 850 కేజీలు మామూలుగా, అంటే 8 క్వింటాల 50 కేజీలు మామూలుగా పుట్టు లెక్క ఎండి అయితే.
ఓకే ఓకే
ఈ పచ్చివి ఏంటంటే 900 ఇస్తాం మామూలు కాటాకి.
ఓకే
సీఎం ప్రభుత్వానికి ఇచ్చిన రైతు కొలుచుకున్న 910 కేజీలు 900 కేజీలు తీసుకుంటాడు.
ఓకే.
అది పుట్టు లెక్క, పచ్చి లెక్కలో.
ఇదివరకు అయితే కనుక పుట్టున్నర వచ్చేది.
ఇంతకుముందు నానాళ్ళు పండించారు పుట్టినారా. ఈ రసాయనాలు వచ్చిన తర్వాత 3 పుట్లు, 3 పుట్లు కానించి 4 పుట్లు కూడా పండుతున్నాయి.
ఓకే
కానీ 5 దుక్కిపిండి, 5 యూరియా, అంటే 10 కట్టలు వేస్తేనే ఆ దిగుబడి. ఇప్పుడు కూడా మా ఊళ్ళో తీస్తారు, 10 కట్టలు వేస్తారు.
ఓకే
దుక్కిపిండి ఒకటి వచ్చి 1350 రూపాయలు వేసుకున్నా, అన్నీ డిఏపి ఏం కదా, ఓ డిఏపి 14, 35 రకాలు వేసుకున్నా కూడా ఆ మొత్తం మీద టోటల్ మీద 15,000 ఈ రసాయనాలకే సరిపోతాయి, మందులకే
ఓకే. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా వచ్చే దిగుబడి మందులకు సరిపోతాయి.
సరిపోతాయి. 10 కట్టలు అంటే ఎంత సార్? 10 10 14,000 ఎంత?
10 14 అంటే 14,000.
14,000 అయిపోయింది. ఒక పుట్టి డబ్బులు ఆడ సరిపోతున్నాయి.
మళ్ళీ వేయటానికి కూలీకి కూడా ఒక్కొక్క కట్టగా 200 నుంచి.
ఇప్పుడు మళ్ళీ ఆ కూలీలు ఎంత, భూమి ఎంత నాశనం అయిపోతుంది. అలా వేసే కదా ఈరోజు మంచి భూమి కూడా అలాంటివి కూడా తెగుళ్ళు ఎక్కువ వస్తాయి.
మరి పురుగులు, తెగుళ్ళు, పురుగు మందులు అవన్నీ ఎట్లా ఉన్నాయి?
అలా వాడిన దానివల్ల యూరియా ఎంత ఎక్కువ వాడితే అంత కాసుకొని ఉంటుంది తెగులు అనేది. ఆ యూరియా ఎంత తగ్గించుకుంటే దాన్ని బట్టి మనకు మన పొలాల మీద కూడా వ్యాధులు తగ్గుతాయి.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మరి ఈ వ్యాధులు తగ్గటానికి కానీ లేకపోతే ఖర్చు తగ్గించుకోవటప్పుడు మరి మీరు ఈ యూరియా కట్టలు తగ్గిస్తే దిగుబడి తగ్గుతుంది కదా, మరి ఎట్లా మరి
దానికి ఇదే ఇప్పుడు ఆటోమేటిక్గా ఎన్ని వచ్చిన్నాయి రసాయనాలు తగ్గించుకొని ఇప్పుడు అన్నీ చాలా విపరీతమైన మందులు వచ్చి ఉన్నాయి. ఆ మందులు కాకుండా ఆర్గానిక్ అనేది వచ్చింది.
ఓకే.
దాన్ని కూడా విపరీతంగా వాడకుండా రసాయనాలు వాడుకుంటా ఈ ఆర్గానిక్ కూడా కొద్దిగా టచ్ చేసుకుంటా ఉంటేనే మన పంట తీయగలం.
కలుపుకుని వాడు.
లేదా మొత్తం పూర్తిగా రసాలు వేసినా భూమి నాశనం అయిపోద్ది.
అవును, పూర్తిగా రసాయనాలు వేసినా అలాగని పూర్తిగా ఆర్గానిక్ చేసినా అవ్వదు.
పూర్తిగా ఆర్గానిక్ వాడినా పంట దిగుబడి రాదు.
ఓకే.
దాన్ని వాడుకుంటా రావాలా, దీన్ని వాడుకుంటూ రావాలా. మ్యాక్సిమం ఒక 2-3 సంవత్సరాలు అలా వాడుకుంటూ వచ్చి ఒక 4 సంవత్సరాల టైంలో పూర్తిగా రసాయనాలు మానేయచ్చు.
ఓకే.
అంటే ఆటోమేటిక్గా భూమి మార్పు వచ్చేస్తుంది.
ఓకే.
కానీ ఇప్పుడు అలా కాకుండా స్టార్టింగ్ కాబట్టి ఒక 4 కట్టలు 10 కట్టలు వేసేవాళ్ళు 4 కట్టలు వేస్తున్నాం. ఈ ఆర్గానిక్ వచ్చి ఇప్పుడు యూట్యూబ్లో చూసాను దీన్ని. యూట్యూబ్లో చూసి లాస్ట్ ఇయర్ నేను 1 ఎకరాకు వాడాను.
ఓకే, వాడారా?
1 ఎకరాకు వాడాను లాస్ట్ ఇయర్ వాడాను, చూశాను.
ఓకే. ఏమేమి వాడారు ఒకసారి చెప్పు.
లాస్ట్ ఇయర్ బూస్టర్ ఒకటే వాడాను.
బూస్టర్ అంటే ఈరే డిఏపికి వాడారు.
బూస్టర్ ఒకటే 2 సార్లు వాడాను, అంతే ఎక్కువ వాడాను నేను. 2 4 బ్యాగులు తెప్పించుకొని 2 సార్లు 1 ఎకరాకే వాడాను.
ఒక ఎకరానికే వాడారు. ఓకే.
కానీ దాంట్లో తేడా ఇదే, గింజ వెయిట్ రావటం 79 కేజీలు వచ్చింది బ్యాగు.
మామూలుగా అయితే బ్యాగ్ ఎంత వస్తుంది?
మామూలుగా అయితే 75, 74 వస్తుంది, కానీ నాకు 79 వచ్చింది.
ఒక్కో బస్తాకి 5-6 కేజీలు పెరిగింది.
3.5 పడినా కూడా దిగుబడి వచ్చింది. అంటే ఒక బ్యాగు 79 కేజీలు వచ్చింది నాకు కాటా వేసుకుంటే.
ఓకే.
దానివల్ల ఈసారి చూశాను. అప్పుడు ఏంటంటే బూస్టర్ వాడాను. తర్వాత యూట్యూబ్లో చూసే లోపల ఈ గోస్టర్ అనేది చూశాను. అంటే ఈ రెండు వాడిన దానివల్ల ఇంకా చాలా బెస్ట్ దిగుబడి వస్తుంది.
ఓకే.
దీని ఒకదాన్నే వాడిన దానివల్ల అంత రాదు. ఇది భూమిని ఎక్కువ మారుస్తుంది, గంట పిలకిస్తుంది, ఏరు శాతం బాగా పెంచుతుంది.
ఓకే.
భూమి లేకపోయిన దానివల్ల ఈ గాలికి వానలకి పడకుండా తట్టుకుంటుంది.
ఓకే.
ఇదేంటంటే దీంట్లో 14 రకాలు ఉన్నాయి. ఈ 14 రకాల వల్ల ఓట్లకి తెగుళ్ళు రాకుండా అలాంటివి ఎదుర్కొనే దానికి ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది.
ఓకే. ఓకే.
గింజలు బాగా పుష్టిగా వస్తున్నాయి.
ఓకే.
గింజ ఎంత ఉందో అంత ప్రతి గింజ పాలు పోసుకునే దానికి ఆస్కారం ఉంది.
ఓకే. Okay.
అంటే దీంట్లో అంత శక్తి ఉంది.
ఓకే.
దానివల్ల ఈసారి యూట్యూబ్లో చూసి నేను తర్వాత దీన్ని సెర్చ్ చేసి చూశాను. ఒరే దీన్ని వాడిన దానివల్ల మనకు దీంట్లో మంచి దిగుబడి ఉన్నట్టుంది, మంచి జరిగేటట్టుంది అని చెప్పి నేను ఫోన్ చేసి 5 లీటర్ల క్యాన్ తెప్పించుకున్నాను.
ఓకే.
ఈసారి బూస్టర్ వచ్చి 2 సార్లు, 15 రోజులు ఒకసారి, 30 రోజులు ఒకసారి వేసాను.
Okay.
దీని వచ్చి 45 రోజులకు ఒకే సూరి వాడింది.
Okay.
2 సూర్లు వాడమని చెప్పున్నారు యూట్యూబ్లో మాత్రం, కానీ నేను ఒకే సూరి వాడదాన్ని చూశాను.
ఇంకోసారి కూడా వాడితే ఇంకా బాగా రావటం కదా.
అదే ఒక సూర్యే వాడున్నాను. ఇది నేనంటే ఇప్పుడు చూశాను కాబట్టి ఈ సూరి 2 సూర్లు వాడడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే.
ఇప్పుడు అంటే ఈ దిగుబడి ఎలా వస్తుంది, వెయిట్ ఎట్లా వస్తుంది. పోయినసారి 79 కేజీలు వచ్చింది, ఈసారి ఎంత వెయిట్ వస్తుంది, ప్రతి గింజ పాలు పోసుకుంటుందా లేదా వాళ్ళు చెప్పుండేది ఇదే యూట్యూబ్లో చెప్పుండేది.
ఓకే సార్, ఆల్రెడీ గింజ ఈని ఉంది కదా, మీకు ఎట్లా ఉంది? కంకులు ఎలా ఉన్నాయి? గొలుసు ఎట్లా ఉంది?
చాలా బాగుంది సార్, చైనీస్గా బాగుంది, కళగా ఉందన్నమాట, చూడాలనిపిస్తుంది గింజ. కానీ ఇంతకుముందు ఇలా లేదు. ఎప్పుడు అసలు ఈ పొలం ఈ కయ్య అయితే ఘోరంగా వచ్చేది, చూడాలనిపించేది. కానీ ఇప్పుడు షైనింగ్ కానీ పొలం సైజ్ చూడాలనిపిస్తుంది.
మీకు గతంలో ఇందులో దిగుబడులు ఎంత తీశారు, ఇప్పుడు ఎంత రావచ్చని పంట చూస్తే అనిపిస్తుంది?
ఇప్పుడు ఈజీగా 4 ఫుట్లు వస్తాయి సార్. ఈ కారుకి నెల్లూరు జిల్లాలో ఎడగారంటాం మేము, మీరు ఆ సైడ్ నాకు తెలియదు, ఎడగారంటాం.
4.
కానీ ఇది 2.5-3 ఫుట్లు పండుతుంది ఎకరా ఈ సీజన్లో, ఈ ఎడగారి సీజన్లో.
ఓకే. ఇక్కడ ఈ సీజను.
మాలో రేపు సీజన్లో 4-5 పండుతాయి. కానీ ఈసారి 2.5-3 కాదు, 4 ఫుట్లు గ్యారెంటీగా, అంటే 34-35 క్వింటాలు ఈజీగా వస్తుంది.
ఓకే. ఓకే.
కానీ ఈ సీజన్లో ఈ పంట అంటే చాలా గొప్ప.
ఓకే. ఇప్పుడు మిగతా రైతులు ఉండుంటారు కదా, పక్క చేయని రైతులు, ఏం వాడావు, ఇట్లా దిగుబడి ఎట్లా ఉంది మరి?
అడిగి ఉన్నారు ఏందిరా ఇలా షైనింగ్గా ఉంది. ఇప్పుడు రోడ్లో 1 ఎకరా ఉంది సార్, దాన్ని చూసి అడుగుతారు. పూర్తిగా అది మన జింకు లోపం వల్ల పోయింది. కానీ ఇప్పుడు ఈ మందుల వల్ల విపరీతమైన దుండి రావటం కనీసం అదైతే 70-80 పిలకలు కూడా వచ్చి ఉన్నాయి.
ఓకే. ఓకే. ఆహా! ఇప్పుడు పిలకలంటే గుర్తొచ్చింది. మామూలుగా పిలకలు ఎంత వస్తుంది? మీరు బూస్టర్ వాడితే పిలక చేస్తుంది, దుబ్బు వస్తుంది అన్నారు కదా, ఇది వాడిన తర్వాత పిలక ఎట్లా ఉంది మీకు?
సార్ మామూలుగా 25, 20 మామూలు యావరేజ్ ఉండేది.
ఉమ్, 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 ఉమ్,
ఇంతకుముందు గంటగులకులు వేసేవాళ్ళం. అవి వచ్చి గంటగులు కనీసం ఎకరాకి 800 900 కూడా పడేది బకెట్లని అవి వాడున్నాం.
ఉమ్. ఓకే.
కానీ వాటిలో కూడా అంత పిలకలు రాలా, 30 పిలకలు కూడా ఏరు దాంట్లో.
ఉమ్.
కానీ ఈసారి 45 నుంచి 50 దాకా, 40 నుంచి 50 ఉన్నాయి.
45 నుంచి 50. ఇప్పుడు పిలక పెరిగినప్పుడు ఆటోమేటిక్గా నీకు కంకులు వస్తాయి, ఎక్స్ట్రా దిగుబడి వస్తుంది.
అందుకే కదా సార్ ఈసారి 3 పుట్లు పండేది 4 పుట్లు పండుతుంది అంటే కారణం ఏంటంటే పిలక శాతం పెరిగింది, కంకులు ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ పుట్టుడు అనేది పెరుగుతుంది.
ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
అందులో గింజి బాగా పుష్టితనంగా ఉంది, గింజి బాగా షైనింగ్ ఉంది, దానివల్ల దిగుబడి పెరుగుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
రేటు కూడా చూసిన పార్టీ కూడా గింజను చూశాడంటే చూడటంగా ఇది బాగుంది అని కొనేదానికి మనకి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
ఉమ్. ఓకే. సార్, ఇప్పుడు మామూలుగా మొదట ఈ బూస్ట్ ఎప్పుడు వాడారు, ఎట్లా వాడారు, అసలు ఎంత మోతాదులో వాడారు, ఒకసారి వివరంగా చెప్పండి.
సార్ ఫస్ట్ దీనికి అంటే ఇది చూసిన తర్వాత ఇది వాడిన దానివల్ల పిండిలు తగ్గించుకోవచ్చు మీరు అనే విధంగా నేను విన్నాను.
ఉమ్.
సరే మామూలుగా నేను దుక్కులో ఒక డిఏపి వేస్తాను, 15 రోజులకు ఒక యూరియా కట్టేస్తాను, 30 రోజులకు ఒక యూరియా కట్టేస్తాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత 45వ రోజు ఆపు కట్ట యూరియా, ఆపు కట్ట పొటాషియం వేస్తాం.
ఉమ్.
అది మా అక్కడ నెల్లూరు వాళ్ళం వేసేది ఆ టైపులో.
ఉమ్.
కానీ ఈసారి నేను దుక్కిలో ఆపు కట్టే వేసాను, డిఏపి అరకట్ట వేసాను, అరకట్ట వేసి అరకట్ట పొటాషియం వేసాను.
డిఏపియా? ఓకే. ఉమ్, ఉమ్.
ఇది దుక్కి మామూలుగా నాటే రోజు బెంగాలీ సోదరుల చేత వేయించాను, వేసాను.
ఉమ్,
తర్వాత 15వ రోజు ఒక బూస్టరు ఒక 40 కేజీలు యూరియా కట్ట కూడా వేయలేదు, మామూలుగా అయితే కట్టేస్తాను.
ఉమ్. ఉమ్. ఓకే. మామూలుగా అయితే ఎంత వేస్తారు? ఓకే.
40 కేజీలు అంటే ఇప్పుడు 5 ఎకరాలకి 4 కట్టలే వేసాను.
ఉహు.
మామూలుగా అది కట్ట తగ్గించాను.
ఒక 5 ఎకరాల మీద ఒక కట్ట తగ్గించారు. ఉమ్.
మామూలుగా 50 కేజీలు రావు, 45 కేజీలు వస్తాయి.
అవును. ఒక ఎకరానికి 5 కేజీలు తగ్గించారు.
దానివల్ల ఒక బ్యాగ్ తగ్గించి వేసాను.
ఉమ్.
ఇది కలిపాను, దాంట్లో ఇంకేం కలపలేదు.
ఉమ్.
తర్వాత 30 రోజు ఒక 40 సేమ్ అంతే 5 కట్టలు, 6 కట్టలు అయితే వేయలేదు, సేమ్ 5 కట్టలు వేసి దీన్ని వేసాను.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే 2 సార్లు 2 యూరియాలు తగ్గించాను.
ఓకే.
దుక్కిపిండి డిఏపి ఒక కట్ట హాఫ్ కట్ట తగ్గించాను.
ఉమ్. ఓకే.
మామూలుగా మన వాళ్ళు డిఏపి ఫస్ట్ వేస్తారు, తర్వాత 15 రోజు 20 20 0 13 కానీ 14 35 కానీ హాఫ్ కట్టేస్తారు.
ఉమ్. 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 ఓకే.
నేను దాన్ని కూడా వేయలేదు.
ఉమ్.
అంటే దీన్ని తీసుకున్నాం, ఈ శక్తి మనం చూడాలంటే బయటపడాలంటే తగ్గించాలి.
ఉమ్. ఓకే.
దానివల్ల ఆ విధంగా కూడా తగ్గించాను. ఒక హాఫ్ కట్ట మాత్రమే డిఏపి వేసాను.
ఓకే. మొత్తం మీద మీకు ఖర్చు ఎంత తగ్గి ఉంటుంది?
ఖర్చు అయితే మామూలు యాక్సిడెంట్గా సార్ ఒక 3 నుంచి 4 వేలు తగ్గింది సార్.
రెండోది మరి గంట గుళికలు వేస్తారు, అది వేసారా? ఇక వేయలేదు.
గండగులకి లేదు సార్, ఈ 2 సార్లు బూస్టర్ వేసాను.
గంట గుళికల రేటుతో ఇది వచ్చేసింది ఒక రకంగా చెప్పాలంటే.
గండగులు రేటు కూడా ఏంటి సార్ 800 అవుతుంది గండగొలుకులు, కానీ ఇది 350, 350, 700 నాకు అయింది.
ఇదైతే 3.
ఒక 100 రూపాయలు కూడా దాంట్లో తగ్గింది.
ఓకే.
2 యూరియాలు తగ్గించాను, ఒక డిఏపి తగ్గించాను.
ఓకే. ఓకే.
స్ప్రే అయితే ఈనాటికి 3 సార్లు నేను కొట్టుంటాను.
ఉహు.
స్ప్రే కూడా ఎక్కువ స్ప్రే చేయలేదు.
మామూలుగా స్ప్రేలు ఎంత పడతాయి?
స్ప్రే వచ్చి మామూలుగా ఎకరాకు వచ్చి మామూలుగా ఒక మందు అయితే 300 పడుతుంది, కూలి వచ్చి ఒక 200, 500 అవుతుంది యావరేజ్గా.
ఎన్నిసార్లు స్ప్రేలు చేయాల్సి వచ్చేది?
సార్ ఇంతకు ముందు 9, 11 సార్లు కూడా చేస్తున్నాను నేను, 11 సార్లు కూడా చేస్తున్నా.
9-11 సార్లు చేసే స్ప్రే 3 సార్లు చేశారు ఇప్పుడు.
ఇప్పుడు 3 సార్లు చేస్తున్నాను.
ఓకే.
ఫస్ట్ ఏంది జింకు చల్లాను, జింకుకి, తర్వాత దోంకు ఒకసారి.
ఓకే. ఉమ్. ఉమ్. అంటే మీకు దీనివల్ల పనిచేసిందా లేకపోతే ఈ సంవత్సరం సీజనే అట్లా మామూలుగా?
అంటే ఇమ్యూనిటీ పవర్ వల్ల వాతావరణం కూడా సహకరించింది.
ఉమ్.
ఎక్కువ వర్షాలు లేవు నెల్లూరు జిల్లాలో, ఈ మధ్యన ఏదో 2 సార్లు పడ్డాయి.
ఓకే.
దానివల్ల మాకు బాగా వాతావరణం అనుకూలించింది
ఇది సార్, ఇప్పుడు ఇది వాడటం వల్ల మీరు ఏం తేడాలు గమనించారు ఒకసారి చెప్పండి.
సార్. దీన్ని వాడిన దానివల్ల రూట్ డెవలప్మెంట్ బాగుంది, ఏరు వ్యవస్థ భూమిలోకి బాగా చొచ్చుకుపోతుంది.
ఉమ్.
గంట పిలకలు వచ్చి ఒక 40 నుంచి 50 దాకా పిలకలు వస్తున్నాయి సార్.
ఓకే.
2 టైమ్స్ వాడాను. నాకు అవి చూసిన తర్వాత నేను ఇంకా గంట గుళికలు కూడా వేయలేదు.
ఓకే.
మామూలుగా గంట రాదు కావాలా 30 రోజులు వేద్దాం అనుకున్నాను, కానీ నాకు 15 రోజులు వేసేనే కనీసం 24 డేస్ కల్లా నాకు పిలకలు బాగా చూపించేసింది.
ఓకే. ఓకే.
ఓ ఇక చాలు, ఇంకా ఇవ్వలేదు అనుకున్నాను.
ఓకే.
మళ్ళీ 30 రోజు ఒకసారి వేసాను. దానివల్ల అంటే భూమిలో ఉండే ఈ పదార్థాలన్నీ నిలువ ఉండే యూరియా కానీ దుక్కిపిండి కానీ ఈ ఏరు శాతం వల్ల అవి తీసుకొని శక్తినిచ్చిందని నేను అనుకుంటున్నా సార్.
ఓకే. మరి ఇది వాడితే మరి అంతా బాగానే ఉంది కదా, మరి ఇంక ఇది ఎందుకు వాడతాం?
ఇదేంటంటే పోషకాలు సార్. ఒట్టి అన్నం తింటే మనం బతకలేం కదా, దాంట్లో కూర ఉంటేనే కదా మనం వేసుకోగలమా. అలాగా ఈ పోషకాలన్నీ ఇస్తేనే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఏ జబ్బును ఆ టైంలో పురుగుని వెంటాడకుండా చేస్తుంది. అంటే మనలో శక్తి ఉండింది అనుకో, మనకు ఆటోమేటిక్గా రోగాలు రావు.
రోగాలు రావు. అవును.
శక్తి లేనివాడికి చిన్న చిన్న వాటికి కూడా చిన్న చిన్న రోగం వస్తూ ఉంటుంది.
రోగాలు వస్తాయి.
కానీ ఇమ్యూనిటీ దీన్ని తీసుకున్న దానివల్ల ఈ పోషకాలన్నీ సమృద్ధిగా ఉండేలకే మనిషి నిటారుగా నిలబడి కానీ బలంగానే ఉంటుంది. తీసుకున్నప్పుడు ఒట్టి అన్నం తింటుంటే వాడు చచ్చిపడిపోతాడు.
ఓకే.
అట్లా దానికి ఏమి వీనప్పుడు మనం చచ్చిపడిపోతుంది
ఇది వేసిన తర్వాత ఏం తేడాలు వచ్చినాయి దీంట్లో?
సార్. తేడాలంటే మామూలుగా ఎన్ని తీయటం బాగా పుష్టిగా ఉంది, ఆ కంకులు బాగా బయటకు రావటం, లెంత్ బాగుంది చాలా, అంటే పొడుగు లెంత్ ఇంతకుముందు మామూలుగా వచ్చేది, కానీ దీనివల్ల ఇంత పొడుగు వస్తుంది.
వెన్నంటే కంకులు బయటకు రావటం. ఓకే.
వచ్చిన దానికి వచ్చిన గింజలన్నీ పాలు పోసుకుంటున్నాయి.
ఓకే. ఓకే.
గింజి బాగా కలరింగ్ బాగుంది. కలరింగ్ బాగుంటే రేపు పార్టీ చూడటంగానే కొనేవాడు ముందుకు వస్తాడు.
కొనేవాళ్ళు
మసగ్గా ఉంది అనుకో, అదేంటండి మసగ్గా ఉంది, మచ్చలు ఉన్నాయంట, కానీ మచ్చ అనేది లేదు.
ఓకే.
గింజి బాగా పాలు పోసుకున్న దానివల్ల ఇది మాకు దిగుబడి పెరుగుతుంది.
ఓకే. ఓకే.
అంటే మామూలుగా 75 కేజీలు వస్తుంది, 72 కానీ 75, కానీ ఇది 75 నుంచి 80 దాకా రావచ్చు.
ఓకే.
అంటే లాస్ట్ ఇయర్ వాడే నేను ఒక ఎకరాకి 79 వచ్చింది.
79 వచ్చింది.
కానీ ఈ సూరి దీన్ని వాడాను కాబట్టి ఇంకా పెరగచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, ఇప్పుడు మొత్తం మీ అన్నదమ్ములు మొత్తం 30 ఎకరాల్లో చేస్తున్నా ఉన్నారు కదా చిన్నప్పటి నుంచి. అయితే ఇప్పుడు మీరు ఈ సంవత్సరం మీరు ఎన్ని ఎకరాలు
అంటే సార్ నేను యూట్యూబ్ చూశాను కాబట్టి నేను వాడగలిగాను.
చేశారు? మీరు వరకే వాడారు.
ఈ దిగుబడి చూస్తే నేను ఇప్పుడు పక్కన మా బంధువర్గాలు ఉంటారు, రేపు పలానా వాడాము.
ఓకే. మీరు ఎన్ని ఎకరాల్లో వాడారు ఇప్పుడు ఇది?
ఇది 5 ఎకరాలు వాడాను సార్.
5 ఎకరాల్లో వాడారు. ఓకే. మీరు వాడని పొలం ఏమైనా ఉందా మీది?
ఉంది సార్, దాంట్లో తేడా చాలా ఉంది సార్, తేడా ఉంది.
ఓకే.
కొరవది ఇంకా 10 ఎకరాలు ఉంది, చాలా తేడా ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది.
తేడా డిఫరెన్స్ ఉంది. ఓకే. మరి మీరు లాస్ట్ ఇయర్ చూశారు కదా ఒక ఎకరంలో, మరి మొత్తం పొలానికి వాడకుండా 5 ఎకరాలకి ఎందుకు వాడారు?
అంతా ఒకేసారి వాడాలంటే ఆ ధైర్యం రాదు కదా సార్. దానికి ఏరే మెడిసిన్ వాడాను, దాన్ని చూద్దామని. అంటే ఒక దాని మీదే రైతు ఉండకూడదు, 4 ఎన్నో రకాలు, వందల రకాలు ఉన్నాయి. ఒకే రకాన్ని పట్టుకుంటే ఏదైనా తేడా వచ్చిందనుకో పూర్తిగా దెబ్బతినేస్తా.
ఓకే. వేరే కంపెనీలు అంటే ఈ పెద్ద కంపెనీలు అండి, రేట్లు ఏమన్నా డిఫరెన్స్ ఉందా వాటికి?
పెద్ద కంపెనీలే కొద్దిగా తేడాలు ఉన్నాయి, ఒకే రేటు లేవు. నేను వాడిన 400 500 వాడినా, కానీ ఇది వచ్చి 350, 350, ఇది వచ్చి 500 పడింది, 600 పడింది. ఇంతకు ముందు 700 అమ్మేవారంట. యూట్యూబ్లో చూసిన తర్వాత చూశాను, ఇప్పుడు 600. 600 అంటే సార్ ఒక ఎకరాకి చాలా గొప్ప.
ఓకే.
తర్వాత నేను లాస్ట్లో షైనింగ్కి పొటాషియం కూడా కొట్టలేదు.
ఓకే.
లాస్ట్లో 45 రోజు అప్పుడు మామూలుగా వేస్తాం. ఆ టైంలో కూడా దీనికి యూరియా వేయలే, పొటాషియం వేయలే, దీన్నే స్ప్రే చేశాను.
సార్ ఇప్పుడు మీరు రైతుగా మిగతా మన రైతు సోదరులకి నమ్మకంగా ఇది చెప్పండి మీ అనుభవంలో, ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళు వాడి నష్టపోకూడదు కదా. ఇప్పుడు మిగతా రైతులు
సార్ దీన్ని వాడదు సార్, దీన్ని వాడిన రైతు నష్టపోడు సార్. దిగుబడి పెంచుకోవటమే కానీ ఖర్చు తగ్గుతుంది, దిగుబడి పెంచుకోవచ్చు గ్యారెంటీగా.
ఓకే, వాడుకోవచ్చు.
రైతుకి దీనివల్ల ఆదాయమే కానీ లాస్ ఉండదు, వాడుకోవచ్చు సార్, ప్రతి రైతు వాడుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు మొత్తం మీతో మీ ఫ్రెండ్స్ ఏదో చూసి మనం వీడియో చెప్తుంటే వచ్చారు కదా, వాళ్ళు వాడిన రైతులా?
సార్ వాళ్ళు వాడలేదు సార్, వాళ్ళు వాడలేదు, చూసి ఉన్నారు. వచ్చేది నా కైకాడు చూసేది, ఒరే బాగుందిరా షైనింగ్, ఇప్పుడు లేదు ఈ పొలం ఇలా ఉంది.
ఒకసారి వాళ్ళు పిలుద్దాము, అసలు వాళ్ళ అనుభవం ఏంటో వాళ్ళు చూసిన దాన్ని బట్టి.
అడగండి సార్, వాళ్ళని అడగండి సార్, వాళ్ళంటే చూస్తుంటారు కదా ఈ పొలాన్ని.
సార్ ఒకసారి సార్ ఒకసారి ఇటు వస్తారా? సార్ మీ పేరేంటి?
నా పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులు. మీ పేరండి?
నా పేరు రవి, యనమాల రవి.
మీ పేరు?
నా పేరు మోహన్.
మోహన్ గారు. మొత్తం మీరు ముగ్గురు కూడా వరి సాగు చేస్తున్నారా?
చేస్తున్నాం సార్.
చేస్తున్నారు.
చేస్తున్నాను.
సార్ ఇప్పుడు పంట చూశారు కదా, ఇప్పుడు ఈయన బోస్టర్ అలాగే గ్రోస్టర్ వాడారు, దానివల్ల దిగుబడి బాగుంది అంటున్నారు ఆయన. మీరు మీ పొలాల్లో దిగుబడులు ఎట్లా ఉన్నాయి, ఈయన దిగుబడి ఎట్లా వచ్చింది అనుకుంటున్నారు?
ఈసారి మా పొలాల్లో ఇంత షైనింగ్గా కనిపించట్లేదు. ఇది దిగుబడి కూడా ఈసారి ఎక్కువగా వస్తుంది.
ఓకే
మా పంటలు అయితే ఇంతగా కనిపించట్లేదు. దీంట్లో పిలకల శాతం కూడా ఎక్కువగా ఉంది. వడ్లు కూడా బాగా వెయిట్గా ఉన్నాయి.
ఓకే. అంటే వీడియో కోసం ఏమైనా చెప్పమంటే చెబుతున్నారా లేకపోతే చూసిన దాన్ని బట్టి చెప్పండి.
లేదు లేదు లేదు, మామూలుగా చూసే ఇంతకుముందు ఈ పొలంలో ఇంత కనిపించేది లేదు. పైరు కూడా ఇంత ఎదుగుదల కానీ, ఇంత పిలకలు కానీ, ఈ వడ్లు నాణ్యత కానీ ఈసారి బాగుంది. ఇంతకుముందు మేము ఇక్కడే ఉండేది, ఈ పొలం చూస్తుండే వాళ్ళమే, ఇంతగా ఎప్పుడు కనిపించలేదు. ఈసారి అయితే గ్రోత్ బాగుంది.
ఓకే. ఇప్పుడు మొత్తం ఈయన 5 ఎకరాల్లో వాడేమంటున్నారు. ఈయన 5 ఎకరాల పొలాలు మీరు చూసారా?
చూసాం సార్, ఒకటే రకంగా ఉండే, బాగున్నాయి సార్.
5 ఎకరాలు ఒకేలా ఉన్నాయా? ఇప్పుడు మీ మీ
మా ఇంత మాత్రం లేదు సార్. అది
ఇప్పుడు ఈ మందులు వాడుకుంటాం వల్లే వచ్చిందంటారా లేకపోతే ఇంకేదైనా వాతావరణం?
ఈ మందులేనే అనుకుంటున్నాం సార్ మేము, ఈ మందులే అనుకుంటున్నాం, వచ్చింది అనుకుంటున్నాం.
ఈ మందుల వల్లే ఈ దిగుబడి ఎక్కువగా పెరిగింది.
ఓకే. ఇప్పుడు మీరు నెక్స్ట్ ఇయర్ కానీ లేకపోతే నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ రెండో పంట వేస్తారు కదా, వాడుకుంటారు ఇది?
వాడుకుంటాం.
ఓకే. ఇదండి చూసారు కదా, ఇప్పుడు ఈ బోస్టర్ కానీ, బోస్టర్ వచ్చేసి కేజీ 350 రూపాయలు పడుతుందండి. గ్రోస్టర్ వచ్చేసి లీటర్ ఇది వరకు 700 ఉండేది, ఇప్పుడైతే 600కి ఇవ్వడం జరుగుతుందట. అయితే ఇప్పుడు బోస్టర్ వచ్చేసి మీరు యూరియా డిఏపి వేసుకున్న ప్రతిసారి మొత్తం జనరల్గా ఏంటంటే 3 కోటాల వరకు వేస్తుంటారు కొంతమంది, కొంతమంది 2 సార్లు వేస్తారు. మీరు ఎప్పుడు వేసినా 1 కేజీ కలిపేసుకుంటే కనుక దుబ్బు బాగా చేయటం, ఏరు వ్యవస్థ బాగా ఉండటం, మనం వేసేటువంటి యూరియా డిఏపీని కూడా మొత్తం కరిగించి మొక్క అందేలాగా చేయటం, భూమిలో ఉన్నటువంటి పోషకాలను కూడా మొక్క అందేలాగా చేయటం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఎక్కువ పిలక వస్తుంది, దానివల్ల ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే గ్రోస్టర్ కనుక చూసుకుంటే కనుక అన్ని రకాల పోషకాలు మన మనిషికి ఎట్లా అయితే అన్ని రకాల పోషకాలు కావాలో మొక్క కూడా అన్ని కావాలన్నమాట. అలాంటి పోషకాలన్నీ కూడా జనరల్గా ఏంటంటే యూరియా కట్టల రూపంలో, డిఏపి లేకపోతే ఎన్పీకే రూపంలో రకరకాల కట్టలు వేస్తుంటారు కదా, అవన్నీ కాకుండా ఇది ఒకటే ఒక ఎకరానికి లీటర్ చొప్పున 2 సార్లు కనుక ఒకటి పొట్టగా ఉన్న పొట్ట దశలో ఉన్నప్పుడు కనుక వేసుకుంటే కనుక పొట్ట బాగా ఏంటానికి, బాగా కంకి బాగా రావడానికి, అలాగే కంకి పొడుగా రావడానికి, గింజ చివరి గింజ వరకు పాలు పోసుకోవడానికి ఇదైతే ఉపయోగపడుతుంది. అలాగే ఈని సమయంలో కూడా ఒకసారి 10 రోజులు గ్యాప్ తోటి మళ్ళీ ఇంకోసారి స్ప్రే చేసుకుంటే కనుక గింజ బరువు రావడానికి, గింజ సైజు రావడానికి, గింజ కలర్ రావడానికి అన్నిటికీ కూడా ఈ గ్రోస్ట్ అనేది ఉపయోగపడుతుంది. మొత్తం మీద మీరు అయితే కనుక ఎకరానికి బోస్ట్ వచ్చేసి 350 రూపాయలు చొప్పున 2 సార్లు వేసుకుంటే కనుక 700, ఇది 2 సార్లు స్ప్రే చేస్తే కనుక 600 చొప్పున 1200 రూపాయలు. మొత్తం మీద కనుక చూసుకుంటే కనుక 1900 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. అదే మీరు డిఏపి ఒక కట్టగా, యూరియా ఒక కట్ట తగ్గించుకున్న రెండు ఈక్వల్ అవ్వచ్చు. అయితే వీటి వల్ల ఏంటంటే మనం యూరియా డిఏపీలు వేసినప్పుడు ఏంటంటే మొక్క పచ్చగా వస్తుంది, కానీ దానివల్ల ఎక్కువ పురుగులు తెగులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే గింజ పెద్ద నాణ్యత అయితే ఉండదు. ఇవి వేయటం వల్ల అదే ఖర్చులో ఇంచుమించుగా అయితే కనుక గింజ మంచి నాణ్యత, అధిక దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks అండి.
Thank you.